నర్సరావుపేటలోని ఆక్స్ఫర్డ్ విట్ కళాశాల ఇంటర్ పరీక్షలలో ఉత్తీర్ణులైన విద్యార్థులను నర్సరావుపేట నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్యే అరవిందబాబును మర్యాదపూర్వకంగా కలిశారు. ఉపాధ్యాయులు, విద్యార్థులు ఎమ్మెల్యేను శాల్వాతో సత్కరించారు.
మీడియా సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి నర్సరావుపేట పట్టణం మొదటి నుంచి కూడా మరి ఎడ్యుకేషనల్ హబ్గా మొదటి నుంచి కూడా బాగా పేరుందండి. మరి ఇక్కడ ఎస్ఎస్ఎన్ కాలేజీ అనే పురాతన కాలేజీ ఉంది ఒకటి. దానికి రాయలసీమ దగ్గర నుంచి ప్రకాశం, నెల్లూరు ఎక్కడి నుంచో కూడా పిల్లలు వచ్చి చదువుకొని మరి చాలామంది పెద్ద పెద్ద ఐఏఎస్, ఐపీఎస్ ర్యాంకులు సాధించిన ఉన్నారు. చాలామంది ఎమ్మెల్యేలు, మినిస్టర్లు కూడా అయ్యారనమాట. అంటే నర్సరావుపేట పట్టణానికి విద్యాపరంగా ఇది ఒక ఎడ్యుకేషన్ హబ్ అనమాట. ఇటువంటి పరిస్థితుల్లో ఇవాళ రెండు వేల ఇరవై ఐదు మరి జేఈ మెయిన్స్ రిజల్ట్ రావడం జరిగింది. ఈ రిజల్ట్స్లో విట్ కాలేజీ ఆఫ్ నర్సరావుపేట వీళ్ళకి దాదాపు వెయ్యి లోపల ఇరవై ఐదు ర్యాంకులు రావడం జరిగింది. అదేవిధంగా స్టేట్లో నేషనల్ ఇరవై ఆరు ర్యాంక్ కూడా రావడం జరిగింది. తర్వాత నాలుగు వందల అరవై మూడు, తొమ్మిది వందల అరవై మూడు, నాలుగు వందల వన్ ఫార్టీ ఫైవ్ ఈ విధంగా వెయ్యి లోపల ఇరవై ఐదు ర్యాంకులు రావడం జరిగింది. చాలా గొప్ప విశేషం. మరి స్కూల్ యాజమాన్యానికి, వాళ్ళ ప్రిన్సిపాల్ గారికి, చైర్మన్ గారికి, టీచర్లందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా పిల్లలు కూడా వాళ్ళందరూ కూడా శుభాశిస్సులు. ఎంతో చక్కగా చదువుకొని ఆరోగ్యం బాగుంది, మంచి రిజల్ట్స్ వచ్చినాయి, తల్లిదండ్రులు కూడా మంచి పేరు తేవడం జరిగింది. ముఖ్యంగా నర్సరావుపేట పట్టణానికి పిల్లలందరూ కూడా మంచి పేరు తేవడం జరిగింది. అంటే జేఈ మెయిన్స్ చాలా ప్రతిష్టాత్మకమైన ఎగ్జాము, దాంట్లో ఇటువంటి ర్యాంకులు రావడం చాలా గొప్ప విశేషం. అదేవిధంగా ఇదే కాలేజీ పిల్లలు ఇంటర్మీడియట్ రిజల్ట్స్ కూడా రావడం జరిగింది. సెకండ్ ఇయర్ ఇంటర్మీడియట్ వచ్చినప్పుడు ప్రతి చాలామంది పిల్లలకి నాలుగు వందల డెబ్బైకి నాలుగు వందల అరవై ఎనిమిది మరి స్టేట్ సెకండ్ ర్యాంక్ రావడం జరిగింది. నాలుగు వందల అరవై ఏడు, నాలుగు వందల అరవై మూడు ఈ విధంగా చాలామంది పిల్లలకి మంచి మంచి మార్కులు రావడం జరిగింది. మరి కళాశాల యాజమాన్యాన్ని, వారి చైర్మన్ గారిని, ప్రిన్సిపల్ గారికి మా శుభాశీస్సులు తెలియజేస్తున్నాము. మరి అందరూ కూడా కలిసికట్టుగా పనిచేయడం వల్ల ప్రిన్సిపాల్ గారు, చైర్మన్ గారు, టీచర్లు, పిల్లలు కూడా బాగా చక్కగా చదువుకోవడం వల్ల ఇటువంటి మంచి ఫలితాలు రావడం జరిగింది. ముఖ్యంగా ఇవాళ విద్యా వ్యవస్థ అనేది చాలా చక్కగా ఉంది. ఏదైతే ఉమ్మడి కుటుంబం ఏర్పడిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా, ముఖ్యంగా మన యువ నాయకుడు నారా లోకేష్ గారు మరి విద్యాశాఖ మంత్రిగా ఎన్నో అలంకరణ మరి సవరణలు తీసుకొస్తున్నారు. మరి ఈ విధంగా ఇటువంటి విద్యా వ్యవస్థని పునాదులు వేస్తూ రేపు రాబోయే కాలంలో భవిష్యత్తులో పిల్లలందరూ కూడా మంచి మంచి స్టాండర్డ్ ఎడ్యుకేషన్ ఇవ్వాలని చెప్పి ఆలోచనతోటి మన యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారికి మా శుభాశీస్సులు తెలియజేస్తున్నాము. తప్పనిసరిగా మరి ఉమ్మడి కుటుంబం ఏర్పడిన తర్వాత ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి ఎగ్జామ్లో మంచి మంచి ఫలితాలు వస్తున్నాయి. ఇటువంటి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళినందుకు మరి నారా లోకేష్ బాబు గారికి, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి మా ఆశీస్సు మా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.